నిన్న మా సాములు నన్ను భిక్ష రమ్మన్నారు, కానీ అట్టిగా పోతే ఏం లాభం అని నేను ఇక కొంచెం టమాటాలు పట్టుకొని వెళ్తున్నా. సాములు కూరగాయలు పోతున్నట్టు నేను నిన్న భిక్ష రమ్మన్నారు మీరు. నేను నిన్న వచ్చినాను, ఇవాళ అట్టి ఎందుకు వచ్చిన, ఇవాళ టమాటాలు పట్టుకొని వస్తున్నా మీకోసమే.
ఓ ఇడ పెట్టండి, ఇడ పెట్టండి.
ఇక నిన్న ప్రత్యేకంగా రమ్మంటే ఇంకా ఇవాళ ఎవరిదాకా ఇక కొంచెం పని ఉండే అట్లా అటువంటి.
ఎవరి దాకా ఇటు పోయినావు స్వామి? ఆహా. ఓ చిన్న చిన్న పనులు ఉన్నాయి, వడ్ల కాడికి ఒకళ్ళు, మిషన్ కాడికి ఒకళ్ళు, అందరు వేరు.
టైం అవుతుంది, లేట్ అయిపోయింది.
ఇంకోసారి ఉందా?
సార్ నేను
ఏ ఎందుకు సార్, మేము చేస్తాం స్వామి.
కూరగాయలు ఏ నేను అట్టిగా అట్టిగా పోయి అట్టిగా బిక్కు చేసిపోతారా సాములు, ఏదైనా
ఉన్నాను స్వామి.
ఏ కాదు ఉంటుందా స్వామి, అది దేవుని భక్తి గురించి కాదు స్వామి.
ఒకటి పని చేయాలని
నీ అందుకు నువ్వు గది తెచ్చినావా స్వామి?
నువ్వు ఇంకా టమాటాలు తీసుకొచ్చినావు చాలా స్వామి. అది
కొంచెం ఆలోచించి పని చేయాలి ఇట్లా అట్టిగా
ఆ టమాటాలు తేనే తెత్తి ఇంకేం స్వామి, సరిపోతుంది.
తలలో పని చేస్తే చెప్పని అయిపోద్ది కదా సాములు.
అంతే. ఇంతకుముందు వచ్చారు, ఇంతకుముందు వచ్చి ఆ తడకలు అవన్నీ తీసుకొని పోయారు వాళ్ళు.
అదే ముందర సామాను ఏంది నేను చూస్తున్నా.
కామన్ పోయింది, అన్ని పోయినాయి. ఆ సాములు ఇప్పుకొని వేరుగా.
ఇక మళ్ళా సంవత్సరం వరకు
ఇక మళ్ళీ సంవత్సరం వచ్చే సంవత్సరానికి ఇంకా పెద్దగా వేయాలి స్వామి. నువ్వు మొన్న ఉంటావు అనుకుంటే నువ్వు మాకు చెప్పక చేయక జయ హనుమాన్ భద్రాచలం పోతే, ఇక నువ్వు
జయన్మా నన్ను పోతివి
రామరాజు
ఇక్కడ చూడకపోతే అక్కడికి మాకు ఇన్స్టాలో వీడియోలు పెడితే మేము వీడియో తెప్పించినాం స్వామి.
చెప్పకపోతే
చూపించరా? అది అది డ్రోన్ కెమెరా
వీడియో డ్రోన్ వచ్చింది వచ్చింది అవి వీడియో పంపిస్తాం, చూపిస్తాం, మళ్ళీ మళ్ళీ పెడదాం.
కాకపోతే నువ్వే లేవు స్వామి అందులో.
నువ్వు ఉంటే ఇంకా మంచిగా ఉండు, హైలైట్ ఉండు.
చాలా మంది భక్తులు నిన్నే అడిగారు స్వామి.
పోయే ముందు వీడియో చేయలేదా? పోయే ముందు
ఏమో నువ్వు పోయినావు పోలేదా అని నలుగురు ఐదుగురు అడిగారు స్వామి.
పోయే పోయే ముందు వీడియో చేసిపోయినా.
కట్టఫీ.
ఆపినా
ఇవి ఇట్లా
గీకు.
ఇవేం గీకుడు స్వామి, ఇట్లా అనుకోవాలి. ఈ ఈ గీకితే తోలు పోతుంది కదా, ఇట్లా చేయదు, వాటికైనా అనుకోవాలి. గీకద్దిగా
ఏ వట్టిగా అనుకోరు, ఇట్లనే అనుకుంటారు స్వామి, గీకే అనుకుంటారు.
లేటెస్ట్ లేట్గానే లేటెస్ట్ ఉండాలి సాములు.
అంతేనా? ఎప్పుడన్నా తిన్నావా మరి నువ్వు అట్లా? మంచిగా ఉంటుందా?
మొన్న అప్పట్లో మా సాములు అంటారు, కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త సాములు అయ్యారు కదా.
కొత్తగా అయ్యారు, పాతలు అందరూ వేయరు.
ఏ వాళ్ళకి తెలియదు, ఆ సాములు తెలియదు.
డాక్టర్లు కూడా అట్లనే గీకద్దని చెప్తారు, గీకక వట్టిది అట్లనే వండుకోవాలని చెప్తారు స్వామి.
ఈ ఈ సాములకేం తెలుసు సాములు.
ఈ చిన్న చిన్న స్వాములు అందరు, వీళ్ళకి ఏం తెలియదు.
వీళ్ళు ఇంకా ఇంకా బాగా
పెద్ద పెరగాలి.
ఏమో.
వాడికి ఆఫ్ వేసుకో, డైలాగ్ అయిపోయినా.
ఎవరు?
జర్ల పోయి
నా ఫోటో అయితే తీయకూడదు స్వామి.
గట్టారు.
ఓయ్
అనవా సార్?
ఇంకా ఇవి ఇలా వచ్చి సరిపోతుంది.
సరే సార్.
అది ముఖం పెట్టు. కడుక్కుంటే కడగాలి.
ఇవన్నీ కడిగినాయి.
కడిగినేనా?
మళ్ళీ గీక్తలేడు ఈ స్వామి. గీకినాక మళ్ళా
ఏం కాదు స్వామి,
మళ్ళీ కడుగుదట, గీక్తే కడుగుడే.
కడుగుదాం.
ఆ స్వామి ఈడ పెట్టు స్వామి అవి.
గంట కడుగుతాడు.
కానీ పోయినా
చాలు.
సామాను మళ్ళీ బిక్స్ అయిపోయాక నెక్స్ట్ వీడియో ఇంకో వీడియో ఉంటుంది. Sirivandhana ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి, బెల్ సింబల్ నొక్కురి, అందరికీ షేర్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.